nhrc సీనియర్ సభ్యులు veepoori parankusham ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం. జాతీయ మానవ హక్కుల మండలి national chairman founder doctor P Sampath ఆదేశాల మేరకు, తెలంగాణ స్టేట్ చైర్మన్ సిహెచ్ వెంకటేశ్వర్లు సూచనల మేరకు ఉమ్మడి నల్గొండ జిల్లా సీనియర్ nhrc సభ్యులు veepoori parankusham ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఇనుగంటి గోపాలకృష్ణ శర్మ అన్నపూర్ణమ్మ జ్ఞాపకార్థంగా వారి కుమారులు జగదీష్ శర్మ, లక్ష్మీనరసయ్య శర్మ, రామయ్య శర్మ, కూతురు అల్లుడు వరలక్ష్మి, ఉపేందర్ శర్మ మరియు దాతల సహకారంతో నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఎంజీ కొత్తపల్లి గ్రామంలోని సుమారు 80 మంది వృద్ధులకు, మహిళలకు దుప్పట్లు, చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాలిగౌరారం ఎస్ఐ సైదులు మరియు విలేజ్ పోలీస్ అధికారి నజీరుద్దీన్ ముఖ్య అతిథులుగా హాజరై పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బొల్లెపల్లి సైదులు, సిరిపంగి రఘు, సిరిపంగి కృష్ణసాయి, నాకట్పల్లి పరమేశ, మాతంగి శ్రవణ్, భట్టు లతీఫ్, కొమ్ము మల్లేష్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
తెచ్చుకోవట్లేదు కొంతమంది, కొంతమందికి లేకపోవచ్చు, కొంతమందికి ఉండొచ్చు. అవి ఇప్పుడు చలికాలం ఉపయోగపడతాయి కాబట్టి చెద్దర్లు పంచడం మంచి నిర్ణయం. అలాగే చీరలు గిట్లా మంచి నిర్ణయం. ఈ కార్యక్రమాన్ని శ్రద్ధతో చేస్తూ మీలోన చైతన్యం కల్పించడానికి కృషి చేస్తున్న మన nhrc తరఫున parankusham గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మా తరఫున
నేషనల్ చైర్మన్ ఫౌండర్ గౌరవనీయులు పి సంపత్ గారు ఆదేశాల మేరకు, తెలంగాణ స్టేట్ చైర్మన్ సిహెచ్ వెంకటేశ్వర్లు గారి సూచనల మేరకు ఈరోజు నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా సీనియర్ ఎన్హెచ్ఆర్ సభ్యులు ఆధ్వర్యంలో ఈ యొక్క వితంతువులకు, వృద్ధులకు, పురుషులకు చీరలు, చద్దర్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. సుమారు 80 మందికి. ఈ యొక్క కార్యక్రమం కీర్తిశేషులు ఇనుగంటి గోపాలకృష్ణ అన్నపూర్ణమ్మ గార్ల జ్ఞాపకార్థకంగా వారి కుమారులు శ్రీ ఇనుగంటి జగదీశ్వర శర్మ, లక్ష్మీనరసయ్య శర్మ, రామయ్య గారు శర్మ, కూతురు అల్లుడు వరలక్ష్మి, ఉపేందర్ శర్మ గారు దాతలతోని ఎంజీ కొత్తపల్లి గ్రామంలో మన శాలిగౌరారం పోలీస్ ఎస్ఐ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పంపిణీ కార్యక్రమం చేయటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతిసారి కూడా మాకు అన్ని విధాల టెంట్లు, కుర్చీలు సహకరిస్తూ బొల్లెపల్లి సైదులు గారికి కూడా మా nhrc తరఫున, సభ్యుల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన nhrc సభ్యులు మా తోటి మిత్రులు సిరిపంగి రఘు, సిరిపంగి కృష్ణసాయి, సిరిపంగి బాలకృష్ణ, నార్కటిపల్లి పరమేశ, కొమ్ము మల్లేశు, మాదంగి శ్రవణు, భట్టు సతీషు, లతీఫు మొదలగు గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు. దయచేసి ఎవరికి కూడా అందరూ కూడా మాకు సహకరించాలని, ఈ యొక్క ప్రోగ్రాంలను తప్పు పట్టకూడదని కూడా మిమ్మల్ని గ్రామ ప్రజలను వేడుకుంటున్నాం.